గిరిజన హక్కుల కోసం కృషి చేసిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలను బంజారా గిరిజన మండల నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ గిరిజనుల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన సేవాలాల్ మహారాజ్ గొప్ప మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సంఘం మండల అధ్యక్షులు లకావత్ నరసింహులు, మూడావత్ రెడ్డి నాయక్, మోడావత్ నాగరాజు, రెడ్డి నాయక్, గుగులోతు రమేష్, మాజీ సర్పంచ్ దేవేందర్, బీసీ నాయకులు శీలం స్వామి, భుక్య మధు, గంగారం సంతోష్ సింగ్, బంజారా గిరిజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సేవాలాల్ మహారాజ్ की जय। जगदम्बा देवी की जय। शांति माता की।
సేవాలాల్ జయంతి వేడుకల ముస్తాబాద్ మండలంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో జరపడం జరిగింది. మా సేవాలాల్ మహారాజు మాకు ఎన్నో దారులు చూపించిండు. మా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా లంబాడి దైవ ఆరాధత సేవాలాల్ మహారాజు ఒక్కొక్కరు ఆయన చూపించిన మార్గంలో వెళ్తూ ఉంటే డాక్టర్లు, యాక్టర్లు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏది ఉన్నా కానీ మాకు సేవాలాల్ మహారాజు దారి చూపించిండు. ఆయన ఆధ్వర్యంలో మేము అన్ని విధాలుగా ముందుకెళ్తున్నాం, ఇంకా ముందుకెళ్ళాలని కోరుతున్నాము. సేవాలాల్ మహారాజు మా ఎస్టీ లంబాడాలు ఈ రోజున రోడ్డు మీద మేము ఇంత ఘనంగా తిరుగుతున్నామంటే ఆయన దయ వల్లనే. ఎందుకంటే ఆ రోజులలో ఆయన ముందుకు రాకుంటే మేము ఇంకా రాపోదు ముందుకు. కాబట్టి మా సేవాలాల్ మహారాజ్ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా ముస్తాబాద్ మండలు నాలుగు తండవాసులు ఉన్నాం ఇక్కడ. మా ఇక్కడ తండ నాయకులు రెడ్డి నాయకు, గంగారాం, దేవేందర్ నాయక్, సంజయ్ నాయక్, నాగరాజు, చాలామంది మేము అందరం నాలుగు తండవాసులు అందరం వచ్చినాము. ఒక్కొక్క సర్పంచులు, ఉప సర్పంచ్, జడ్పీటీసీలు చాలామంది ఎదుగుతున్నాం. కాబట్టి గౌరవంగా చెప్తున్నాం, మా సేవాలాల్ మహారాజు ఈ రోజున ఆయన చేసుట్లో మేము ఇంతవరకు ముందుకు వచ్చినాం, అన్ని విధాలుగా సహకరించినాం. కాబట్టి మాకు కూడా కొంచెం ప్రభుత్వం కొంచెం ఇంకా మాకు కొంచెం ఆదుకోవాలి. ఇక్కడ ముస్తాబాద్ మండలంలో మేము ఒక దేవుని మేము నాలుగు తండాల నుంచి వచ్చి ఇక్కడ చేయాలంటే మాకు ఒక ల్యాండ్ లేదు, మాకు ఎక్కడైనా కూర్చుందామంటే ఏం లేదు. కాబట్టి మాకు ఒకటి కమిటీ హాల్ గురించి ఒక రెండు రెండు గుంటల భూమి కొంచెం కావాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దయచేసి ఒక్కటికి ఇది ఒకటి గుర్తించండి, మాకు కొంచెం ఒక రెండు గుంటలు సరిపోతుంది మాకు. ఎందుకంటే ఇక్కడ కమిటీ హాల్ మా సేవాలాల్ మహారాజు టెంపుల్ కట్టు కట్టుకుందామని అనుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇప్పుడు ఉన్న మన నాయకులు, ఇప్పుడు తన మన ముస్తాబాద్ మండల అధ్యక్షులు ఎల్లబాలరెడ్డి గారికి కూడా చెప్తున్నాము, పోతే గజ్జల రాజు అందరికీ వినపం చేస్తున్నాము. ఒక్కటి కొంచెం మాకు సహకరించాలని ఈ ప్రభుత్వం ద్వారా మా తండావాసులు మేము కూడా ఇక్కడ మండల అన్ని కులాలకు ఇచ్చిర్రు, మా కులాలకు కూడా ఇవ్వలేరు. కాబట్టి దయచేసి ఒక్కటి ఇది ఒక్కటి మాకు గుర్తించి ఒక రెండు గుంటల భూమి మాకు కేటాయించాలని కోరుతున్నాము.
ఐదు గుంటలు ఇచ్చిన.